హాయ్ హలో నమస్తే గైస్. సమ్మర్ కదా, ఎండల కాలం, చాలా ఫుల్ ఎండలు ఉన్నాయి. ఎక్కువ ఎండలకు తిరిగినారనుకో ఎండబెట్ట కొట్టి ఆడనే పడిపోతారు. డబ్బు డబ్బు అని సంపాదించుకోనికే అల్లాడిపోకండి. సంపాదించుకున్న కాకి తిన్న కాకి ప్రశాంతంగా ఉండి ఇలా చెట్ల కింద ప్రశాంతంగా అనుకోవాలి. ఎండ కాదనుకుండా డబ్బులు సంపాదించుకోనికే పరిగెట్టినారనుకో ఏం లేదు, ఇంకా డైరెక్ట్ కోర్టులే, ఏడా హాస్పిటల్లో. ప్రశాంతంగా చేసుకునే కాకి ఒక రెండు గంటలు పని చేసుకున్నా, మూడు గంటలు పని చేసుకున్నా ప్రశాంతంగా చేసుకోవాలి, నిద్రపోవాలి. అక్కడ చూడు ఆరాంసే అనుకున్నాడు, ఒక రెండు గంట సేపు పని చేసినాడు, అయిపోయింది అట్లనమాట. అలాగే నేను కూడా చెట్టు కిందనే కూర్చున్నా ప్రశాంతంగా. పైన చెట్టు, టెంకాయ చెట్టు పైన, టెంకాయ చెట్టు పైన కింద నేను, ఇక్కడ నేను చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వాతావరణం చల్లగా ఉంది, మొత్తం టెంకాయ చెట్లు ఇక్కడ. ఇక్కడ ఏలూరులో ఉన్న, ఏలూరులో మాత్రం ఫుల్ ఎండలు ఉన్నాయి, కొంచెం చూసి జాగ్రత్త మీరందరూ, ఓకేనా? బాయ్.